జెడ్పీ కార్యాలయం వద్ద టీడీపీ జిల్లా అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు. అనంతపురం జిల్లా కేంద్రంలో జెడ్పీ కార్యాలయం వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్ టీడీపీ నేతలతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వెంకట శివుడు యాదవ్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించిన గొప్ప మేధావని, ఆయన రచించిన రాజ్యాంగం వల్లనే బడుగు బలహీన వర్గాలకు అన్ని సంక్షేమ పథకాలు, రిజర్వేషన్లు వస్తున్నాయని, అటువంటి మహనీయుణ్ణి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని టీడీపీ జిల్లా అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షుడు సుధాకర్ యాదవ్, జిల్లా పార్టీ సభ్యులు సరిపోటి రమణ, పెరువల్లి కృష్ణకుమార్, నారాయణస్వామి యాదవ్, ఏపీ కురుబ రాష్ట్ర సాధికార సమితి సభ్యులు కురుబ నారాయణస్వామి, ముఖ్య ముఖ్య నాయకులు డిష్ ప్రకాష్, మణికంఠబాబు, చక్కా నాగేంద్ర, బిఎస్ మున్వర్, కృష్ణం రఘు, బోయ రాము, బోయ గోపాల్, తిరుపల్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ మా నాయకులు అందరితో కలిపి ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిద్దాము అనే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆశయాల మేరకు, అంబేద్కర్ ఆశయాల మేరకు ఈ భారత రాజ్యాంగంలో ఆయన ఎన్నో ఒక లిఖించి ఈ భారతదేశం ఇలా ఉండాలి, ఇలా ముందుకు తీసుకుపోతేనే మంచి జరుగుతుందనే ముఖ్య ఉద్దేశంతో అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగం నిర్వహించి, అదే విధంగా ఆయన ఈ భారతదేశంలోనే పది శాతం ఉన్న అగ్రవర్ణాలను, తొంభై శాతం ఉన్న బీసీలు, ఎస్సీలు, ఎస్టీలను అందరినీ సమానంగా ముందుకు తీసుకుపోవాలనే ముఖ్య ఉద్దేశంతో ఆయన ఎన్నో కార్యక్రమాలు, సంస్కరణలు చేసి, అందులో భాగంగా భారత ఓ పక్క బ్రిటిష్ వారితో పోరాడి ఇక్కడ కూడా మన భారతదేశంలో కూడా బడుగు బలహీన వర్గాల కోసం ఆయన రాజ్యాంగ నిర్మాతగా వ్యవహరించి, అదే విధంగా ఆయన న్యాయశాఖ మంత్రిగా చేసి, అదే విధంగా ఆయన పేదలకు, బడుగులకు, బలహీన వర్గాలకు ఎంతో అభ్యున్నతికి తోడ్పాటు చేయాలని ఈ రోజు ఆయన ఆశయాలతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నడుస్తుంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పరిపాలన ఉన్నప్పుడు రాజ్యాంగాన్ని ఉల్లంఘించడం అంటే ఆయన ఎనలేని లెక్కలేనన్ని తన సమయాలలో కోర్టును ఇవన్నీ ఉల్లంఘించడం జరిగింది. ఎప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిందో ఆ రోజు మన నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి ఆశయాలు కొనసాగించుకుంటూ మన ముఖ్యమంత్రి వర్యులు ముందుకు తీసుకుపోతున్నారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఆయన ఐదేళ్లలో అది జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం రచించాడే గాని ఇక్కడ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన అంబేద్కర్ గారి ఆశయాల మేరకే రాజ్యాంగం నిర్వహించడం జరుగుతా ఉందని తెలియజేసుకుంటున్నాం.
అంబేద్కర్ నగర్లో బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా.